అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H Daksula. అందరికీ కూడా ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో వీరుల త్యాగఫలం మనం చక్కగా అనుభవిస్తున్న స్వాతంత్రం అంటే వాళ్ళు పెట్టిన భిక్ష. అలాంటి స్వాతంత్రాన్ని మనం నిజంగా వినియోగించుకుంటున్నామా? అవునా కదా? ఒకసారి గుండె చేసి చెప్పండి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అంటున్నాం కదా. నిజంగా మనుషులాగా బిహేవ్ చేస్తున్నారా? కనీసం మీ ఇంట్లో వాళ్ళతోనే మీరు మనుషులుగా బిహేవ్ చేస్తున్నారా? మీ తల్లిదండ్రులు రెస్పెక్ట్ ఇస్తున్నారా? మీ అక్క చెల్లెళ్ళకి గౌరవిస్తున్నారా? మీ అన్నదమ్ములు అన్నదమ్ములకి గౌరవం ఇస్తున్నారా? ఒక్కసారి మీకు మీరుగా ఆలోచించుకోండి. తిండి కలిగితే కండ కలదో, కండ కలవాడే మనిషి అంటున్నారు. నిజంగా ఎలాంటి తిండి తింటున్నారు? మంచి తిండి మంచి మంచి ఫుడ్ తింటే మనం చక్కగా ఆలోచిస్తాం, మంచి ప్రవర్తన కలిగి ఉంటాం. అవునా కదా చెప్పండి? మీకు మీరుగా ఎందుకు ఆలోచించకూడదు? ఎలాంటి ప్రవర్తనతో కలిగి ఉండాలని ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇంత మంచి స్వాతంత్రాన్ని మనం మంచిగా ఉపయోగించుకుంటున్నామా, చెడుగా ఉపయోగించుకుంటున్నామా? ఎవరికి వారే గుండె మీద చేసుకుని ఆలోచించండి ఒక్కసారి. స్వాతంత్రం తెచ్చిపెట్టిన పెద్దలకి మనం ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా? మనం ప్రేమించమన్నా మంచి అన్నది పెంచమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టు గట్టి మీద తలపెట్టవే అన్నారు. నిజంగా దేశాన్ని ప్రేమిస్తే ఎలా ఉండాలి మనం? మన ఇంట్లో ఒక తల్లి బిడ్డను ప్రేమించిందంటే ఎలా ఉంటుంది? ఎంత నమ్మకంగా ఉంటుంది? అలాంటి నమ్మకాన్ని, అలాంటి ప్రేమని మనం నిజంగా చూపిస్తున్నామా దేశం పట్ల? ధర్మంగా ఉంటున్నామా? మీ ధర్మాన్ని మీరు పాటిస్తున్నారా? ఇవి కూడా ఆలోచించుకోండి ఒకసారి. ఇలాంటివన్నీ కూడా స్వేచ్ఛ కిందకే కదా వస్తాయి, నిజమే కదా చెప్పండి? ఇలాంటి స్వాతంత్రాన్ని మనం గడుపుకుంటున్నామంటే, ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నామంటే ఎంత అదృష్టం కదా మనం.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మువ్వన్నెల జెండా, నీ పుట్టుకలో త్యాగం ఉన్నది, నీ పుట్టుకలో శాంతి మంత్రం ఉన్నది, నీ పుట్టుకలో పోరాటం ఉన్నది, నీ పుట్టుకలో సభ్యత ఉన్నది, నీ పుట్టుకలో సంస్కారం ఉన్నది, నీ పుట్టుకలో నీతి ఉన్నది, నీ పుట్టుకలో న్యాయం ఉన్నది, నీ పుట్టుకలో జ్ఞానం ఉన్నది, నీ పుట్టుకలో విమోచన ఉన్నది, నీ పుట్టుకలో స్వేచ్ఛ ఉన్నది, నీ పుట్టుకలో మానవత్వం ఉన్నది, నీ పుట్టుకలో సమానత్వం ఉన్నది, నీ పుట్టుకలో అన్నిటికీ మించిన ప్రేమ ఉన్నది. మరి నీ పుట్టుకను ఎందరు గౌరవిస్తున్నారో, ఎందరు త్యాగాన్ని గుర్తిస్తున్నారో వాళ్ళందరికీ కూడా సెల్యూట్ చేస్తూ thank you.